హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చింతపండు రోటి పచ్చడి అండి. మరి చింతపండు రోటి పచ్చడి నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకలు అయితే చూద్దాం పదండి. నేను ఒక మంచి పచ్చడి, రోటి పచ్చడి తయారు చేస్తున్నానండి. అదేమంటే ChinthapanduPachadi. మరి ChinthapanduPachadi అండి, నిజంగా నోరు ఏం తినబుద్ధి కానప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఇప్పుడు క్లైమేట్ మారింది కదా, ఆ టైంలో అండి ఇది భలే పనిచేస్తుందండి ChinthapanduPachadi. మరి నేనైతే కొద్దిగా చింతపండు పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేను కొద్దిగా చింతపండు అయితే తీసి ముందే నానబెట్టి పెట్టానండి. ఒక యాభై గ్రాములు అయితే ఉంటుంది, కొద్దిగానే తీసుకున్నాను నేను. మరి ఉప్పు, ఉల్లిగడ్డలండి, కారము, వెల్లుల్లి ఇట్లా పొట్టు తీసి పెట్టానండి. కొద్దిగా ఒక రెండు రెండు మూడు గడ్డలండి ఇవి తీసి పొట్టు తీసి పెట్టాను. కొద్దిగా జీలకర్ర, పోపు దినుసులు, ఎండుమిర్చి అండి, కావాల్సినది కొద్దిగా కరివేపాకు, కావాల్సినంత ఆయిలు. మరి ChinthapanduPachadi ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. నేనైతే రోలు బాగా శుభ్రంగా కడిగి పెట్టానండి, రోలు రోకలి. మరి కొద్దిగా కావాల్సినంత కొద్దిగా జీలకర్ర అయితే వేస్తున్నాను. ఈ జీలకర్ర జీలకర్ర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఈ పచ్చడికి. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తింటే అండి, ఏం కూర లేకున్నా ఉత్తి పచ్చడితోనే అన్నం భోజనం అంతా అయిపోతుందండి. ఇంకా ప్లేట్ ఖాళీ చేసేస్తాము, అంత బాగుంటుందండి పచ్చడి ఇది. కొద్దిగా పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. మరి టమాటాలు అయితే చాలా రేటు ఉన్నాయి కదా, ఇట్లా టమాటాలు లేకుండా కూడా చేసుకునే పచ్చడి అండి బాగుంటుంది. టమాటాలు లేకుండానే మనము బాగా చింతపండుతోనే పచ్చడి అంతా పచ్చడి చేయొచ్చండి, చాలా బాగుంటుంది. జీలకర్ర అయితే బాగా మెత్తగా నూరాలండి, బాగా మెత్తగా అయితే అయింది కదా జీలకర్ర. కొద్దిగా అయితే నేను కొన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. పొట్టు తీసి పెట్టాను కదా ఎల్లిపాయలు, అవి అయితే వేస్తున్నాను. ఇందులో ఏం వేయించేది ఏమి ఉండదండి, అన్నీ పచ్చివే. కాకపోతే పల్లీలు వేసుకుంటే పల్లీలు కూడా వేయించి చేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పల్లీల ఫ్లేవరు. నేనైతే పల్లీలు వేయట్లేదండి ఇప్పుడు. మేము ఎప్పుడు చేసుకున్నా కూడా పల్లీలతోనే చేసుకుంటుంటిమి. ఇప్పుడు మాత్రం నేను పల్లీలు లేకుండా ఉత్త చింతపండుతోనే చూపిస్తున్నానండి. టమాటాలు లేకుండా పల్లీలు లేకుండా చూపిస్తున్నాను ఈ పచ్చడి.
ఇదైతే బాగా మెత్తగా అయింది కదా, ఎల్లిపాయలు కూడా బాగా మెత్తగా నూరినా కదా. ఇప్పుడు దాన్ని మనం నానబెట్టుకున్నాం కదండి ఇది చింతపండు, అదైతే వాటర్ లేకుండా ఉక్క చింతపండు మాత్రమే వేస్తున్నాను. ఇట్లా చింతపండు మాత్రం వేసానండి. ఈ వాటరు చూసి మరి లూజ్ అయితే పర్వాలేదు, ఒకవేళ గట్టిగా అయిందనుకో చట్నీ ఈ వాటర్ వేసి మళ్ళీ నూరొచ్చండి. నేనైతే దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ చింతపండుని మాత్రం బాగా మెత్తగా నూరాల. చింతపండు అయితే బాగా మెత్తగా నూరినాను కదండి. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. కారం అయితే రెండు స్పూన్లు వేసాను, సరిపోతుందండి. కొద్దిగానే ఉంది కదా చింతపండు, నేను కొద్దిగానే వేసాను కారం కూడా. మీరు ఎంతమంది ఉన్నారో చూసి కారాలు ఉప్పులు అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుందండి. నేను నేనైతే మా వరకు ఒక రెండు స్పూన్లు అయితే వేసాను, కొద్దిగా చింతపండు అయితే వేసాను. కొద్దిగా అయితే ఉప్పు వేస్తానండి, కొద్దిగా ఉప్పు వేసాను. తర్వాత కావాలంటే చూసి మళ్ళీ వేసుకోవచ్చు, ఒకటేసారి వేసుకుంటే కష్టమైతే కష్టం కదా. నేను కొద్దిగానే వేసాను. కానీ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. నిజంగా అండి ఈ పచ్చడి ఒకసారి ఇంకా చేసుకొని తిన్నారంటే ఇంకా ఈజీగా అండి, పది నిమిషాల్లో అయిపోతుంది. చట్నీ కూడా ఎక్కువ టైం కూడా తీసుకోదు. మనకు చింతపండు నానితే సరిపోతుందండి. ఇంకా అన్నీ అన్నీ పచ్చివే కదా, చాలా బాగా పది నిమిషాల్లో అయిపోతుంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, చేసుకోవచ్చు అండి. నిలువ కూడా పెట్టుకోవచ్చు అండి. నిల్వ కూడా ఒక పది పదహైదు రోజుల దాకా ఇరవై రోజుల దాకా నిలువ ఉంటుంది. ఇది చింతపండే కదా, ఎక్కువ మనం వాటర్ కూడా వేయం కాబట్టి వాటర్ తగలదు కాబట్టి నిలువ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. మనం పల్లీలు అయితే వేయడం లేదు కదా. ఇది కూడా నేను ఉల్లిగడ్డలు కోయడం లేదండి, పచ్చివే ఇట్లనే దంచుతున్నాను. మా మెత్తగా కాకుండా కచ్చా పచ్చగానే ఉండాలా, కచ్చా పచ్చగా ఉంటేనే బాగుంటుందండి మన పచ్చడికి. నేనైతే ఈ విధంగానే వేసేస్తున్నాను. ఈ తినేటప్పుడు అండి, అన్నంలో తినేటప్పుడు పంటికి తగులుతుంటే చాలా బాగుంటుందండి ఉల్లిగడ్డ ఫ్లేవరు. ఉల్లిగడ్డలు తింటుంటే కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా కచ్చా పచ్చగా దంచాలండి, ఎక్కువ మళ్ళీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా దంచాలంతే. ఇంకొకటి అయితే వేస్తున్నాను.
అయిపోయిందండి మన పచ్చడి. నేనైతే గిన్నెలోకి తీస్తాను. ఇంకా ఎక్కువ మెత్తగా కూడా దంచకూడదు. ఇంకా అవి ఆనియన్స్ ముక్కలు అనేది ఎక్కువ కనపడుతూనే ఉంటేనే బాగుంటుంది పంటికి తగులుతుంటే. నేను తీస్తున్నాను. ఇంకా నూరుతుంటేనే ఒక మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి వాసన. నిజంగా చాలా మంచి వాసన వస్తుందండి, బాగుంది పచ్చడి కూడా. ఇది మా అమ్మ చేసేదండి ఎక్కువ ChinthapanduPachadi. పప్పులు ఎప్పుడు పప్పులు పప్పులు తిని నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇట్లా కానీ చేసుకొని తింటే ఇంకా ఎప్పుడు ఇదే తినాలనిపిస్తుందండి. ఇంకా కంచాలు కంచాలు లాగేస్తారండి ఇంకా పచ్చడితోనే. పప్పు అవసరం లేకుండానే ఇదే ఇదే చాలా బాగుంటుంది. ఉప్పు చూసుకోవాలండి ఈ టైంలో. ఉప్పు చూసుకొని తీస్తాను. తాలింపు పెట్టకుండా కూడా బాగుంటుందండి. తాలింపు పెట్టకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ నేను తాలింపు అయితే వేస్తున్నాను. తీస్తానండి. ఉప్పు చూసుకోవాలి ముందు ఈ టైంలో. ఉప్పు అయితే కొద్దిగా తక్కువ ఉందండి, నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. అప్పుడు మనం కొద్దిగానే వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. తక్కువైంది చూసి వేసుకోవాలన్నమాట. వేడి వేడి అన్నంలోకి భలే ఉంటుందండి నిజంగా పచ్చడిది. ఇంకా నాలుకకి జీవం వస్తుందండి నోటికి. ఇంకా పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉందండి నిజంగా పచ్చడి. సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక ఒక ఐదు ఆరు నిమిషాలలో నూరేసుకోవచ్చు. మొత్తం పని అంతా పది నిమిషాల వల్ల అయిపోతుందండి పని. మిక్సీకి అయితే వేసుకోవద్దండి, ఇట్లా రోట్లో చేసుకుంటేనే పచ్చడి అనేది చాలా సూపర్గా ఉంటుందండి. మిక్సీలో అంత టేస్ట్గా ఉండదు కదా. మిక్సీలో వేసుకుంటే అన్నీ నలిగిపోతాయి. ఇట్లా రోటి పచ్చడి రోట్లో కానీ నూరుకొని దంచుకుంటే కానీ చాలా అంటే చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. తీస్తున్నానండి, అయిపోయింది పచ్చడి. నేనైతే పోపు పెడతాను ఇప్పుడు. స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేస్తున్నాను. పచ్చడి కొద్దిగానే ఉంది కదా, ఒక నాలుగు గంటలు అయితే వేసానండి దీంతో. పచ్చడి కదా కొద్దిగా కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. అందుకే నేను కొద్దిగా ఎక్కువ వేసాను.
ఈ పచ్చడి ఎందులోకైనా భలే ఉంటుందండి. దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, చపాతీలోకి కానీ, వైట్ రైస్లోకి అయితే ఇంకా సూపర్గా అదిరిపోతుందండి. చాలా బాగుంటుంది వైట్ రైస్లోకి. ఆయిల్ అయితే హీట్ అయింది. నేను కొద్దిగా పోపు దినుసులు అయితే వేసాను. ఒక రెండు ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి అండి ఒక మూడు అయితే వేసాను. అలాగే ఆనియన్స్ ముక్కలండి, ఒక ఆనియన్స్ అండి ఇది, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి ముక్కలు అయితే వేసాను. అలాగే ఇందులో నేను కొద్దిగా ఒక ఒక రెమ్మ అండి కరివేపాకు అయితే వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు. ఇది బాగా పోపు ఎర్రగా కావాలా. పోపు అయితే బాగా ఎర్రగైంది కదా. మనం నూరి పెట్టుకున్నాం కదండి ChinthapanduPachadi, అదైతే వేస్తున్నాను దీంట్లోకి. చాలా బాగుందండి నిజంగా, పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉందండి నిజంగా. అంటే జ్వరం వచ్చిన వాళ్ళకి పచ్చడి పెట్టాలండి. ఇంకా చింతపండు అంటే సలువ కదా, నిజంగా అంటే చాలా బాగుందండి. నేనైతే ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను, ఎందుకంటే తాలింపు పెట్టిన తర్వాత ఇంకా ఎక్కువ పచ్చళ్ళు ఇంకా ఉడకకూడదు కదా. ఇది నిల్వ పచ్చడైనా పెట్టుకోవచ్చండి, ఎందుకంటే ఇవి చింతపండుతో చేసినాం కాబట్టి. ఇప్పుడు నూనెలో కూడా ఆనియన్స్ ఉడుకుతున్నాయి కాబట్టి నిలువైనా ఉంటుందండి. బయట పెట్టినా కూడా పది పదహైదు రోజుల దాకా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పనే ఉండదు. ఇంకా నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇందులో అయితే ఇంకా సర్వ్ చేసేస్తానండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.